Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు గ్రూప్స్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్, ఎస్ఐకి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కూడా క్లాసెస్ అందించి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు అవసరం ఉన్న వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు సపోర్ట్ అందిస్తేనే మనము మరిన్ని క్లాసెస్ చేసేందుకు వీలుంటుంది. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఇక మరి ఈరోజు న్యూస్ చూద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఎస్టర్డే జరిగినటువంటి సివిల్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించి, అదేవిధంగా GPO ఎగ్జామ్కి సంబంధించి వార్తలు రావడం జరిగింది. అదేవిధంగా ఓయూజేఏసీ నాయకుడు మోతీలాల్ గారి ఆధ్వర్యంలో మరి ముప్పైవ తారీఖున నిరుద్యోగ నోటిఫికేషన్ల కోసం చలో ఇందిరా పార్క్ సంబంధించిన కార్యక్రమం కూడా ఉంది. మరి వివరాలు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా civils prelims cut off seventy nine, మధ్యస్థం నుంచి కాస్త కఠినంగా ప్రశ్నలు, ఇరవై వేల మంది గైర్హాజరు, జూన్ పదిన ఫలితాల విడుదల. U P S C civils general studies paper one cut off పై రకరకాల ఊహాగానాలు వెలువడుతున్నాయి. అయితే ఓవరాల్గా కట్ ఆఫ్ తగ్గవచ్చునని brain tree academy director Gopalakrishna వెల్లడించారు. జనరల్ కేటగిరీలో సెవెంటీ నైన్, ఈడబ్ల్యూఎస్లో సెవెంటీ ఫైవ్, ఓబీసీలో సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్, ఎస్సీలో సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్, ఎస్టీలో సిక్స్టీ ఎయిట్ మార్కులు అందాజా కట్ ఆఫ్ ఉండొచ్చని విశ్లేషించారు. నిరుడు జనరల్ స్టడీ కేటగిరీ జనరల్ కేటగిరీ అభ్యర్థుల cut off eighty nine marks ఉండగా ఈసారి తగ్గే అవకాశం ఉన్నట్టు అంచనా వేశారు. యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షను ఆదివారం నిర్వహించారు. జాతీయంగా నిర్వహించిన ఈ పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలు మధ్యస్థం నుంచి కా కాస్త కఠినంగా ఉన్నట్లు అభ్యర్థులు తెలిపారు. మొత్తానికి పేపర్ అనేది చాలా మిడిల్ టు కొద్దిగా హార్డ్గా ఉన్నట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మొత్తానికి కట్ ఆఫ్ సెవెంటీ నైన్ ఆ ప్రాంతంలో ఉండే విధంగా ఉందని, మరి భారీగా అభ్యర్థులు గైర్హాజరయ్యారని ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్కులు ఎన్నెన్ని ప్రశ్నలు వచ్చాయి ఇవ్వడం జరిగింది. ఎకనమీ సోషల్ డెవలప్మెంట్ నుంచి ఫిఫ్టీన్, చరిత్ర సంస్కృతి నుంచి పదహారు, జనరల్ సైన్స్ నుంచి తొమ్మిది, ఇండియన్ పాలిటీ గవర్నెన్స్ నుంచి పదహారు, ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీ నుంచి పదమూడు, జాగ్రఫీ నుంచి పద్నాలుగు, జనరల్ నాలెడ్జ్ ఐదు, కరెంట్ అఫైర్స్ విభాగం నుంచి పన్నెండు ప్రశ్నలు వచ్చినట్టు నిపుణులు తెలియజేశారు. ఒక గ్రేటర్లోనే భారీగా గైర్హాజరు. ఒక గ్రేటరు హైదరాబాద్లోనే seventeen thousand eighty eight nine members గైర్హాజరు కావడం జరిగింది. మొత్తము హైదరాబాద్లో నలభై మూడు వేల మందికి పైగా దరఖాస్తు చేసుకోగా ఇరవై ఆరు వేల మంది పేపర్ వన్కు, ఇరవై ఐదు వేల మంది పేపర్ టూకు హాజరు కావడం జరిగిందని వార్త రావడం జరిగింది. ఇక యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షలు ప్రశాంతం అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది.
యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా నిర్వహించినట్టు కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. సైఫాబాద్లోని యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సైన్స్ సెంటర్లో దృష్టి వైకల్యం ఉన్న అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేంద్రాన్ని ఆయన సందర్శించి ఏర్పాట్లు పరిశీలించారు. హాజరు శాతాన్ని అడిగి తెలుసుకున్నారు. పరీక్షల నిర్వహణలో ఎక్కడ ఇబ్బందులు తలగకుండా యూపీఎస్సీ నిబంధనలకు అనుగుణంగా అధికారులు వ్యవహరించాలని వ్యవహరించాలని సూచించారు. అనంతరం కలెక్టర్ బేగంపేటలోని ప్రభుత్వ మహిళా కళాశాలలో పరీక్షల నిర్వహణ తీరును తనిఖీ చేశారు. ఇక ఐదు నిమిషాల ఆలస్యం, పరీక్షకు దూరం, వేడుకున్న అనుమతి నిరాకరణ. యూపీఎస్సీ ప్రిలిమ్స్ పరీక్ష రాయకుండానే వెనుదిరి వెనుదిరిగినటువంటి ఆరుగురు బేగంపేట ప్రభుత్వ మహిళా కాలేజీ వద్ద ఘటన వెలుగులోకి. మధ్యాహ్నం రెండు గంటల పది ముప్పై నిమిషాలకు అరగంట ముందే కేంద్రంలోకి అనుమతిస్తారు. నిర్వాహకులు రెండు గంటల వరకు ఎదురు చూసి అనంతరం గేటుకు తాళం వేశారు. అక్కడ ఉన్న పోలీసులను వారు బ్రతిమలాడిన అనుమతించలేదు. దీంతో పలువురు కన్నీటి పర్యంతమయ్యాయి, చేసేది లేక ఇంటి బాట పట్టారు. మొత్తానికి యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షకు పోలీసులు భారీ ఏర్పాట్లు చేశారని చెప్పారు. ఇక నెక్స్ట్ చూస్తే GPO ఎగ్జామ్కి సంబంధించి GPO ఎగ్జామ్ చాలా టఫ్గా వచ్చిందని వార్త రావడం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్ పేరిట పరీక్ష కఠినమైన ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి, ఇంగ్లీష్ క్వశ్చన్స్తో ఇబ్బందులు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్. అయితే మొత్తానికి వాళ్ళు డిస్క్రిప్టివ్ మేనర్లో ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అందులో కొన్ని ఎగ్జామ్ కొన్ని క్వశ్చన్స్ తెలుగులో, మరికొన్ని ఎగ్జామ్స్ సారీ మరికొన్ని క్వశ్చన్స్ ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. వాటికి ఇంగ్లీష్లోనే ఆన్సర్స్ రాయడం ఉండడంతో మరి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని వార్త రావడం జరిగింది. వంద మార్కులకు ఐదు ప్రశ్నలని ఒక్కో దాంట్లో మళ్ళీ రెండేసి క్వశ్చన్స్ ఉన్నాయని అభ్యర్థులు తెలిపారు. నాలుగైదు ప్రశ్నలు ఇంగ్లీష్లో ఇచ్చారు. వాటికి ఇంగ్లీష్లోనే సమాధానం రాయాలన్న నిబంధన పెట్టారు. సాధారణ స్థాయిలోనే పరీక్ష ఉంటుందని అధికారులు ముందుగానే ప్రకటించారని, ఇప్పుడేమో ప్రశ్నపత్రం హార్డ్గా అనిపించిందని అభ్యర్థులు అభిప్రాయపడ్డారు. ఇందులో ఎస్సీ ఎస్టీలకు ముప్పై శాతం మార్కులు, ఇతర కేటగిరీల వారికి ముప్పై ఐదు కనీస మార్కులు రావాలన్న నిబంధన పెట్టారు. అయితే ప్రశ్నలు సమాధానాలు అన్నీ డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉన్నాయి. ఎన్ని వాక్యాలు రాయాలి, ఎంత మేరకు రాయాలి అన్న సూచనలు ఇవ్వలేదు. కొందరేమో సుదీర్ఘంగా రాస్తే మరి కొందరు అరకొరగా, అంటే ఎన్ని వర్డ్స్లో రాయాలన్న విషయం కూడా అక్కడ క్వశ్చన్ పేపర్లో మెన్షన్ చేయలేదు. ఇక క్వశ్చన్స్ ఏంటంటే Bhubharati R O R two thousand twenty five ధరణి చట్టానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని వివరించాలని, అసైన్డ్ భూములను చట్టవిరుద్ధంగా క్రయ విక్రయాలు జరిపినప్పుడు పరిష్కారం వంటి ప్రశ్నలు, ఇట్లాంటి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అయితే కొద్దిగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు సేఫ్ జోన్గా ఉండే అవకాశం ఉంది. ఇక పూర్తిగా చదవరాని వాళ్ళు, రాయరాని వాళ్ళు మాత్రం ఎగ్జామ్లో పాస్ అవ్వడం కష్టమని మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే డిగ్రీ పాస్ అయ్యి ఇంటర్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కొద్దిగా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రం ఈజీగా పాస్ అవుతారు. ఎందుకంటే జనరల్ అభ్యర్థులకు థర్టీ ఫైవ్, ఎస్సీ ఎస్టీలకు థర్టీ మార్క్స్ రావాల్సిన, అది క్వాలిఫై కావాలంటే ఆ మార్కులు రావాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూస్తే ఏపీ గ్రూప్ వన్కి సంబంధించి పిఎస్ఆర్ పిలిస్తే వచ్చా, గ్రూప్ వన్ పేపర్లను ఆయనే అప్పగించారు, డిజిటల్ మూల్యాంకనం చేయాలని చెప్పారు. పోలీస్ కస్టడీలో మధుసూదన్ సమాధానాలు. కొన్ని ప్రశ్నలకు మౌనం దాల్చిన పిఎస్ఆర్. పిఎస్ఆర్ పేషి నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఒకసారి వచ్చి కలవమని చెప్పారు. వచ్చిన తర్వాత గ్రూప్ వన్ జవాబుపత్రాలను డిజిటల్ మూల్య అయితే పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్తేనే తాను వచ్చాను, తర్వాత గ్రూప్ వన్ డిజిటల్ మూల్యాంకనం నాకు అప్పగించాడని ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి మధుసూదన్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక మరి పిఎస్ఆర్ను కొన్ని క్వశ్చన్స్ డిజిటల్ మూల్యాంకనం ఎందుకు చేశారంటే అప్పుడున్న పరిస్థితుల్లో చేశానని ఆయన సమాధానం ఇచ్చినట్టు వార్త రావడం జరిగింది. ఇక ఏపీపీఎస్సీ అక్రమాల కేసు వేగ దర్యాప్తు వేగవంతం. ఏపీపీఎస్సీ అక్రమాల కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ టూ మధుసూదన్లను అధికారులు విచారణ చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వీరిని పోలీసులు విచారించారు. దీంతో ఇద్దరికీ తొలి రోజు కస్టడీ పూర్తయింది. ఆదివారం రాత్రి కూడా సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లోనే నిందితులు పిఎస్ఆర్, మధు ఉండనున్నారు. పిఎస్ఆర్పై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారు. సుమారు ముప్పైకి పైగా ప్రశ్నలు పోలీసులు వీరిని అడిగినారని సమాచారం. ఇక ముప్పయో తేదీన హలో నిరుద్యోగి చలో ధర్నా ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు సంబంధించి మోతీలాల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. మరి దీనికి జర్నలిస్టు విఠల్ గారు కూడా మద్దతు తెలిపారు. ఇప్పటికే ఆర్ కృష్ణయ్య గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి నిరుద్యోగ సమాజం నోటిఫికేషన్ల కోసం ఒకటై ఈ పోరాటం చేస్తున్నట్టుగా మనము భావించాలి. అదేవిధంగా నిరుద్యోగ సమాజం కూడా మద్దతు తెలపండి. ఇక కుటుంబంలో ఒక్కరికే యువ వికాసం, తుది దశకు లబ్ధిదారుల ఎంపిక, ఒకటి రెండు రోజుల్లో ప్రక్రియ పూర్తికి చర్యలు. జూన్ రెండున అర్హులకు పత్రాల జారీ. దరఖాస్తు చేసుకున్న పదహారు పాయింట్ రెండు మూడు లక్షల అభ్యర్థులు మొదటి విడతలో లక్షలోపే రుణాలు. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాస పథకం పథకానికి శ్రీకారం చుట్టగా కుటుంబంలో ఒక్కరికే లబ్ధి చేకూర్చనున్నారని సమాచారం. అంటే ఇప్పటికీ పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారిని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. మొత్తానికి ప్రతి కుటుంబం నుంచి ఒక్కరికి మాత్రమే, అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు గ్రాడ్యుయేట్స్ ఉంటే అప్లై చేసుకుంటే ప్రతి కుటుంబం నుంచి ఒక్కరికే లబ్ధి చేకూరనున్నట్టు, మొదటి విడతగా లక్ష రూపాయలు రుణాలు మాత్రమే ఇవ్వనున్నట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక గురుకులాలకు ఖాళీ గుబులు, అద్దె చెల్లించకపోవడంతో తమ భవనాలు ఖాళీ చేయాలంటున్న యజమానులు రెండు వేల పదిహేను కోట్లకు చేరిన బకాయిలు పది నెలలుగా పైసా విధించని ప్రభుత్వం అరవై మూడు భవనాలను తక్షణమే ఖాళీ చేయాలంటూ ప్రిన్సిపాళ్లకు యజమానుల స్పష్టీకరణ. కొన్ని చోట్ల గేట్లకు తాళాలు, ప్రైవేట్ విద్యా సంస్థలకు ఇవ్వాలనే యోచన. అద్దె భవనాల్లో ఆరు వందల అరవై రెండు గురుకులాలు కొనసాగుతున్నాయని, మరి వాటికి సంబంధించిన అద్దె దాదాపు పది నెలలుగా అద్దె రూపాయి అద్దెలు చెల్లించకపోవడంతో వారు ఖాళీ చేయాలని ఒత్తిడి చేస్తున్నట్టుగా మరి కొన్ని కళాశాలలకు గేట్లకు సైతం తాళాలు వేసినట్టుగా వార్త రావడం జరిగింది. ఇక జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ ప్రైమరీకి విడుదల. జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ ప్రైమరీకిని ఐఐటి కాన్పూర్ ఆదివారం విడుదల చేసింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఆరవ తేదీన ప్రాథమిక కీని వెల్లడిస్తామని ప్రకటించగా ఒకరోజు ముందుగానే కీ ఇవ్వడం విశేషం. ఇక పంచాయతీరాజ్లో ప్రమోషన్లు ఎప్పుడు? ఎంపీడీఓలు, డిపిఓలు, ఆర్డీఓలకు తప్పని డిఆర్డీఓలకు తప్పని నిరీక్షణ. క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం ప్రమోషన్ల ప్రక్రియ. రెండోసారి ప్రభుత్వం ముందుకు ప్రమోషన్ల జాబితా. గతంలో ఒకసారి ప్రమోషన్ల జాబితా సీఎం దృష్టికి వెళ్ళినా పెండింగ్లో ఉండడంతో మరోసారి జాబితా పంపించమంటే మరోసారి కూడా పంపించడం జరిగిందని, మరి దాదాపు ఏళ్ల కొద్దీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు లేవని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పంచాయతీరాజ్ శాఖలో ఎంపీడీఓలు, డిపిఓలు, డిఆర్డీఓలు ప్రమోషన్ల కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు మంది ఎంపీడీఓలు ప్రమోషన్ లిస్టులో ఉన్నారు. డిపిఓలు డిప్యూటీ సీఈఓలుగా, డిఆర్డీఓలుగా ప్రమోషన్లు రావాల్సి ఉంది. అందుకు సంబంధించిన పోస్టులు సైతం ఖాళీగా ఉన్నాయి. ఇక పది పదకొండవ తేదీల్లో రీజనల్ స్పోర్ట్స్ హాస్టల్ ప్రవేశానికి పరీక్షలు. హన్మకొండ జవహర్లాల్ స్టేడియంలోని రీజనల్ స్పోర్ట్స్ హాస్టల్లో ప్రవేశానికి జూన్ పది పదకొండవ తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తున్నట్టు హన్మకొండ డివైఎస్ఓ గూగులోత్ అశోక్ కుమార్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన పెండింగ్ డిఏ విడుదల. ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కారు గుడ్ న్యూస్. జూన్ రెండు ఆవిర్భావ దినోత్సవాన సీఎం ప్రకటన చేసే అవకాశం. ఇతర బకాయిలు, రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులు కూడా ప్రణా చెల్లింపులకు కూడా ప్రణాళిక. ఉద్యోగుల కోసం కొత్త ఆరోగ్య పథకం ప్రకటనపై చర్చ. ఉన్నతాధికారుల కమిటీ నివేదికలో నివేదిక సీఎంకు త్వరలో సమర్పణ. అంటే ఉద్యోగుల సమస్యకు సంబంధించి హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కమిటీ త్వరలో సీఎంకు నివేదిక కూడా సమర్పించనున్నట్టు సమాచారం. మొత్తానికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అయినటువంటి జూన్ సెకండ్న ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐదు డిఏ పెండింగ్లలో కనీసం ఒక డిఏ అయితే విడుదల చేసే అవకాశం ఉందని, అదేవిధంగా పెండింగ్ బిల్లులు కూడా చెల్లించే అవకాశం ఉందని వార్త యొక్క సారాంశం. ఇక ర్యాంకులు రెండు లక్షలు అయినా సీటు అడిగినంత ఇస్తే యాజమాన్య కోట సీటు గ్యారంటీ. నాలుగేళ్ల కోర్సుకు ఇరవై ఐదు లక్షల డిమాండ్. ఎంబీబీఎస్ సి కేటగిరీ ఫీజుతో సమానం. ఇష్టారీతిన భర్తీ ప్రతిభావంతులకు అన్యాయం. ఇంజనీరింగ్ కళాశాల కళాశాల కాలేజీల యాజమాన్యాల డబ్బు యావా చోద్యం చూస్తున్న సాంకేతిక విద్యాశాఖ, ఉన్నత విద్యా మండలి అదే మౌనం. సీట్లు ఇరవై ఐదు వేలు, అర్హత సాధించినవి పద్దెనిమిది వేలే. ఈసెట్ ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో దుస్థితి. అటు ఇంజనీరింగ్ యాజమాన్య కోటాకు భారీ డిమాండ్.
మొత్తానికి ఎంత ర్యాంక్ వచ్చినా కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్లు ఇవ్వడం జరుగుతుందని వార్త రావడం జరిగింది. ఇక అన్ని రకాల అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీఎస్టీసీఈఏ లేఖ. తెలంగాణలోని రాష్ట్రంలోని వృత్తి విద్యా కోర్సులైన ఇంజనీరింగ్, ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీల్లో పనిచేస్తున్న అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని Telangana schools technical colleges employees association demand చేసింది. ఈ మేరకు అధ్యక్షులు అయ్యినేని సంతోష్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయడం జరిగింది. ఇక గురుకుల విద్యార్థులకు ఉపాధి శిక్షణ ఉన్నత ఉన్నతి ఫౌండేషన్తో ఎస్సీ గురుకుల సొసైటీ ఒప్పందం. జూన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది కేంద్రాల్లో నిర్వహణ. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సొసైటీ పరిధిలోని గురుకుల విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి రంగాలకు సంబంధించి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నారు. ఎంజీబీ ఎస్జీబీఎస్ ఉన్నతి ఫౌండేషన్తో ఎస్సీ గురుకుల సొసైటీ ఒప్పందం కుదుర్చుకుంది. సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని ఆదివారం ప్రకటనలో వెల్లడించారు. పది ఐటీఐ, పాలిటెక్నిక్ డిగ్రీ పూర్తి చేసిన పూర్వ విద్యార్థులు, ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్న గురుకుల విద్యార్థులు ప్రత్యేక నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని రూపొందించామని తెలిపారు. ఉన్నతి ఫౌండేషన్ సహకారంతో యుఎన్ఎక్స్టి సంస్థ ఆధ్వర్యంలో తొంభై గంటలు తరగతి గదిలో ప్రత్యక్షంగా, డెబ్బై ఐదు గంటలు సెల్ఫ్ లెర్నింగ్ విధానంలో శిక్షణ ఉంటుందని వివరించారు. ఇక ఓయూలో సెమీ కండక్టర్ కోర్సు ఎన్బిఏ బాటలో ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్. వచ్చే ఏడాది బీటెక్ విఎల్ఐఎస్ కోర్సు ఈసీఈలో మరో అరవై సీట్లు. Osmania university engineering college N B A గుర్తింపు కోసం దరఖాస్తు చేసింది. నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడి అక్రిడికే నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడిటే అక్రిడిటేషన్ గుర్తింపునకు కాలేజీ ఇటీవలే దరఖాస్తు చేసుకుంది. ఎన్బిఏ గుర్తింపు దక్కిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో సెమీ కండక్టర్ కోర్సును వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రవేశపెట్టనున్నారు. ఇక జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ ప్రైమరీకి విడుదలైందని వార్త రావడం జరిగింది. ఇక గురుకుల విద్యార్థులకు ఉపాధి కల్పనకు సమగ్ర శిక్షణ కార్యక్రమాలు ఎస్సీ గురుకుల సొసైటీ సెక్రటరీ అలుగు వర్షిని వెల్లడి. ఇక ఐదున డిడబ్ల్యూఈ సెట్ ఫలితాలు పరీక్షకు డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం మంది విద్యార్థుల హాజరు. Diploma in elementary education, diploma in pre school education కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన డిఈఈ సెట్ డిఈఈ సెట్ ఫలితాలు జూన్ ఐదున విడుదల కానున్నాయి. పరిస్థితులు అనుకూలిస్తే జూన్ ఐదులోపు ఎప్పుడైనా ఫలితాలు విడుదల చేయనున్నారు. మొత్తానికి ఈ పరీక్షకు రెండు సెషన్లో నిర్వహించిన పరీక్షకు డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం మంది విద్యార్థులు హాజరైనట్టు వార్త ఇవ్వడం జరిగింది. ఇక అర్హులందరికీ అధిక పెన్షన్ ఇవ్వాల్సిందే, దరఖాస్తుల తిరక తిర తిరస్కరణపై ఉద్యోగ సంఘాల ఆగ్రహం. రాష్ట్రంలో అధిక పెన్షన్ కోసం ఉద్యోగులు చేసిన దరఖాస్తులను ఈపీఎఫ్ భారీగా తిరస్కరించడంపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సరైన కారణాలు చూపకుండా ఇరవై రెండు వేల దరఖాస్తులను రిజెక్ట్ చేసినందున హైదరాబాద్లోని ఈపీఎఫ్ రీజనల్ ఆఫీసును ముట్టడించేందుకు తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల సమాఖ్య సన్నాహాలు చేస్తోంది.
ఆర్టీసీ వెల్ఫేర్ బోర్డు కమిటీల సమావేశం రద్దు చేయాలి, జేఏసీ నేతల demand. T G S R T C welfare board కమిటీల సమావేశం రద్దు చేయాలని టీజీఎస్ ఆర్టీసీ జేఏసీ నాయకులు ఒక డిమాండ్ చేశారు. ఆర్టీసీలో ఎన్నడూ లేని విధంగా ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్, డ్రైవర్లను నియమించడం, ప్రైవేట్ బస్సులను తీసుకురావడం, గ్యారేజీలను ప్రైవేట్ పరం చేయడం, రిటైర్డ్ అయిన అధికారులను ఖాళీలో భర్తీ చేయడం ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికేనని పేర్కొన్నారు. అవుట్సోర్సింగ్ నియామకాలు వెంటనే ఆపాలని, లేని పక్షంలో సమ్మెబాట పడతామని హెచ్చరించారు. సిపిఎస్ రద్దు కోసం ఐక్య పోరాటం. ఏఐఎఫ్టిఓ జాతీయ సదస్సులో ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి. టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని టీచర్స్ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. దీనికోసం ఐక్య పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆదివారం జార్ఖండ్ దేవగఢ్లో All India Federation of Teachers జాతీయ కార్యవర్గ సమావేశం జరిగింది. ఇందులో పాల్గొన్న శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ ఓపీఎస్ సాధన కోసం అన్ని రాష్ట్రాల టీచర్లు ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. ఇక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో తూతూ మంత్రంగా తనిఖీలు, జేఎన్టీయూకు మేనేజ్మెంట్ల తప్పుడు నివేదికలు, ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ను పట్టించుకొని ఎఫ్ఎఫ్సి కమిటీలు డమ్మీ ఫ్యాకల్టీతో తప్పుడు సమాచారం ఇచ్చారని సిబ్బంది ఫిర్యాదులు, జేఎన్టీయూ అధికారుల చేతివాటంతో పర్మిషన్లు. మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలను తనిఖీ చేయాల్సినటువంటి జేఎన్టీ అధికారులు వాళ్ళ మంచిగా చేతులు తడుపుకొని తూతూ మంత్రంగా తనిఖీలు చేసి తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారని అక్కడ వార్త రావడం జరిగింది. ఇక వైద్యుల సమస్యల పరిష్కారానికి కృషి, తెలంగాణ ఆసుపత్రులు నర్సింగ్ హోమ్ నర్సింగ్ హోమ్ సంఘం సదస్సులో మంత్రి శ్రీధర్ బాబు. ప్రైవేట్ ఆసుపత్రులు వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని రాష్ట్ర మంత్రి డి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. కరీంనగర్లో తెలంగాణ ఆసుపత్రులు నర్సింగ్ హోంల సంఘం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించిన పదకొండవ రాష్ట్ర వార్షిక సదస్సు ఆదివారం సాయంత్రం ముగిసింది. మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. క్రిమినల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ సవరణ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్తామన్నారు. పాత పింఛన్ విధానాన్ని పునరుద్ధరించాలి, ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి ఇంతకుముందు చదివిన వార్తే. ఇక ఆర్టీసీ ఎండీ చర్యలు సమంజసం కాదు. రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకంతో సమ్మె నిర్ణయాన్ని వాయిదా వేసుకొని సమస్యల పరిష్కారానికి ఎదురు చూస్తున్న తరుణంలో ఆర్టీసీ ఎండీ కార్మికులను రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారని ఐకాస ఆరోపించింది. సంక్షేమ బోర్డు సమావేశంపై ఎండీ సర్క్యులర్ జారీ చేయడం సమంజసం కాదని పేర్కొన్నారు. ఆర్టీసీలో ఎన్నడూ లేని విధంగా ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్లు, డ్రైవర్లు నియమించే విధానాన్ని చేపడుతున్నారని, ఈ చర్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది. అద్దె బస్సులు తీసుకోవడం, రిటైర్డ్ ఉద్యోగులను తిరిగి నియమించడం వంటివి ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసేలా ఉన్నాయని ఐకాస నేతలు వెంకన్న, హనుమంతు, థామస్ రెడ్డి, మౌలానా ఆదివారం ఓ ప్రకటనలో విమర్శించారు.
ఇక సాంకేతిక కళాశాల అధ్యాపకుల సమస్యలను పరిష్కరించండి. రాష్ట్రంలోని ప్రైవేట్ సాంకేతిక కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్టు ఆదివారం Telangana schools technical colleges employees association రాష్ట్ర అధ్యక్షుడు ఏ సంతోష్ కుమార్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఇక నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, జపాన్ను అధిగమించాం. జప్ నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం. ఇండియా జీడిపి జపాన్ను దాటిందని, ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మొత్తం జియో పొలిటికల్ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నాయని పేర్కొన్నారు. ప్రస్తుతం మనం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం. ఇండియా ఎకనమీ నాలుగు ట్రిలియన్ డాలర్లను దాటిందని సుబ్రహ్మణ్యం నీతి ఆయోగ్ పదవ గవర్న గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ తర్వాత రిపోర్టర్లతో మాట్లాడుతూ పేర్కొన్నారు. కులగణనతో సామాజిక న్యాయం, జాతీయ S C commission chairman Kishore Makwana. కులగణన చేపడితే సమాజంలో వివిధ వర్గాల మధ్య విభజన వస్తుందన్న వాదనలను జాతీయ S C commission chairperson Kishore Makwana తోసిపుచ్చారు. కులగణన సమాజం సమాచారం సామాజిక న్యాయం కోసం చేసే విధానాలను బలోపేతం చేస్తుందని అభిప్రాయపడ్డారు. త్వరలో జరిగే జరిపే కులగణనలో జనగణనలో కులగణన చేపట్టాలని భాజపా నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడాన్ని కిషోర్ స్వాగతించారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే S C commission chairman Kishore Makwana అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక పుట్టగొడుగుల వ్యర్థాలతో మురుగునీటి శుద్ధి, ఐఐటి గువాహతి ఘనత. సాంప్రదాయ వ్యర్థ జలాల శుద్ధి విధానాలకు గువాహటి ఐఐటి శాస్త్రవేత్తలు పర్యావరణ అనుకూలమైన ఒక మెరుగైన ప్రత్యామ్నాయాన్ని తెచ్చారు. ఇందుకోసం వారు పుట్టగొడుగుల వ్యర్థాల నుంచి సేకరించిన బయోచార్ను ల్యాకేజ్ అనే సహజ సిద్ధ ఎంజైమ్తో కలిపారు. ఈ సాంకేతికతకు భీమా అని పేరు పెట్టారు. మొత్తానికి ఐఐటి గౌహతి విద్యార్థులు పుట్టగొడుగుల యొక్క వ్యర్థాలతో మురుగునీటి శుద్ధి చేసే ప్రక్రియను ప్రారంభించారని వార్త రావడం జరిగింది. ఇక ఈ సెట్లో ninety six percent pass, June పదిహేను నుంచి కౌన్సిలింగ్, బాలకృష్ణారెడ్డి. ఈ సెట్లో నైంటీ సిక్స్ పర్సెంట్ మంది అభ్యర్థులు కనీస మార్కులు సాధించి అర్హత సాధించారని, మొత్తం పదకొండు బ్రాంచీలకు సంబంధించి పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది పరీక్ష రాయగా వారిలో పదిహేడు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది ఉత్తీర్ణులయ్యారు. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి chairman V Balakrishna Reddy, O U V C M Kumar, ఉన్నత విద్యా మండలి కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ తెలిపారు. ఇక కఠినంగా సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష తెలంగాణ నుంచి ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది మంది హాజరు. దేశవ్యాప్తంగా ఆదివారం జరిగిన సివిల్స్ ప్రిలిమినరీ కఠినంగా ఉందని అభ్యర్థులు, నిపుణులు చెప్తున్నారు. అంశాలపై లోతైన విశ్లేషణాత్మక పరిజ్ఞాన్ని ప్ర పరీక్షించేలా ప్రశ్నలు ఉన్నాయని పేర్కొన్నారు. వంద ప్రశ్నల్లో అత్యధికంగా హిస్టరీ, ఇండియన్ పాలిటీ నుంచి సిక్స్టీన్ చొప్పున, ఆర్థికం, సామాజిక అంశాలపై పదిహేను, జాగ్రఫీ నుంచి పద్నాలుగు, ఎన్విరాన్మెంట్ నుంచి పదమూడు, వర్తమాన వ్యవహారాల నుంచి ట్వెల్వ్, జనరల్ సైన్స్ నుంచి నైన్, జనరల్ నాలెడ్జ్ నుంచి ఐదు ప్రశ్నలు వచ్చాయని సివిల్స్ నిపుణుడు గోపాలకృష్ణ తెలిపారు. ఇక డీడబ్ల్యూఈ సెట్కు seventy seven point five four percent హాజరు.
ఇక జూన్ ఐదు నాటికి ఐదు లోపు రిజల్ట్స్ ప్రకటిస్తామని వార్త రావడం జరిగింది. ఇక బడుల్లో ఫోన్ల వినియోగంపై రోజుకు ఆదేశం. రాష్ట్రంలో మరి ఇంతకుముందు ఒక జీవో స్కూల్స్లో ఫోన్లు వినియోగించరాదని జీవో రాగా తాజాగా మళ్ళీ వాడవచ్చని, ఎందుకంటే వివిధ రికార్డులు నమోదు చేయాలంటే ఫోన్లోనే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది వివిధ యాప్ల ద్వారా. మరి కేవలం ఆ ఎంట్రీ కోసం ప్రధానోపాధ్యాయుని యొక్క పర్యవేక్షణలో వాడవచ్చని మరొకసారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలో ఇరవై ఆరు మందిపై మాల్ ప్రాక్టీస్ కేసులు. దీనికి సంబంధించి మరి ఇక ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.